ఏంటి కొండ దగ్గర ఉన్న ఏంటి అనుకుంటున్నారా? ఇలాంటి కొండల దగ్గర బోర్లు కొడితే పడతాయా? చూడండి, ఇదంతా నల్లరాయి కొండ అండి. దీన్నే గ్రానైటిక్ నైసెస్ అంటారు. ఎందువల్ల మీకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే, ఇదిగోండి ఈ కొండ పక్క అంటే ఇంటికి బోరు కొట్టారండి, అది కొండ అండి. ఈ ప్రహరీ పక్కనే బోరు కొట్టారండి, చూపిస్తానండి. ఇది ఆల్రెడీ 350 బోరు కొట్టారండి. దూర్లాగా వచ్చింది, చుక్క వాటర్ కూడా రాలేదు. ఎందువల్ల ఇలా జరిగింది ఏంటంటే, అక్కడ ఫ్రాక్చరింగ్ ఉందంటే మనకి వాటర్ పడతాయండి. ఫ్రాక్చరింగ్ లేదంటే అండి ఇలా దూర్లాగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుందండి. ఇలాంటి గ్రానైటిక్ కొండ ఉన్న చోట గ్రౌండ్ వాటర్ అనేది కొంచెం తక్కువ పడే అవకాశాలు ఎక్కువ ఉంటుందండి. ఎందువల్లంటే రాయికి రాయికి గ్యాప్ ఉంటేనే ఈ వాటర్లు పడతాయండి. అలా కాకుండా గ్యాప్ లేవనుకోండి, వాటర్లు అనేది చాలా తక్కువ పడతాయి. ఇలా ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయండి. నల్లరాయిలో 130-150 అడుగుల్లో వాటర్ పడిందంటే మనం వెళ్ళొచ్చండి. ఒకవేళ 130-150 వాటర్ పడలేదంటే మీరు ఆగిపోవడం మంచిదండి. మన ఏరియాలో 130-150లో ఈ బ్లాక్ స్టోన్ లో వాటర్లు పడే అవకాశాలు ఎక్కువ ఉంటుందండి.